నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అట్టహాసంగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ప్రారంభం. అతిథిగా హాజరైన ఎస్పీ సతీష్ కుమార్. జగన్ క్రైస్తవ్యాన్ని ప్రజలు నమ్మవద్దు, మాజీ మంత్రి డొక్కా సూచన. 13న ధూళిపాల అభినందన సభ, వివరాలు వెల్లడించిన పార్టీ నాయకులు. Guntur పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ వేదికగా జిల్లా స్థాయి police sports and games meet అట్టహాసంగా ప్రారంభమైంది. 3 రోజుల పాటు జరగనున్న ఈ పోటీలను ఎస్పీ సతీష్ కుమార్ అతిథిగా హాజరై బుధవారం లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఎస్పీ మాట్లాడారు. 10 మంది చొప్పున మొత్తం 8 జట్లు ఈ పోటీలో పాల్గొంటున్నాయని, ఆ జట్లకు 14 అంశాల పోటీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. నిరంతరం శాంతి భద్రతల పరిరక్షణలో ఉండే పోలీసులు ఒత్తిడి నుంచి విముక్తి పొందడం కోసం ప్రతి ఏటా ఇటువంటి పోటీలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
సో ఈరోజు మనకి sports meet Guntur district, Andhra Pradesh police Guntur డిస్ట్రిక్ట్లో 2024 sports games and sports meets అనేవి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 11, 12, 13 3 రోజులు జరుగుతాయి. 13th మన క్లోజింగ్ డే సెరమనీ. టోటల్లీ 8 టీంలు పార్టిసిపేట్ చేస్తుంది. 6 సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ అన్ని కలిపి total 8 teams each 25 members లాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. దాదాపు 180 to 200 members. So almost 14 to 13 events ఉన్నాయి. సో అందరూ దీంట్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళందరికీ కూడా ప్రైసెస్ ఇవ్వడం జరుగుతాయి. సో ప్రతిరోజు మనం పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ కానీ, వర్క్ ప్రెషర్ కానీ, అలాగా ఏదో ఒకటి పనిలో ఉండడం వల్ల వాళ్ళు ఈ మోటివేషన్ కానీ, వాళ్ళు ఎనర్జీ కానీ, వాళ్ళు ఫ్రెష్నెస్ కానీ తగ్గిపోతుంటాయి. ఇలాంటి sports and games meet conduct చేయడం వల్ల వాళ్ళు మోటివేషన్ లెవెల్ కానీ, వాళ్ళు ఫ్రెష్నెస్ కానీ, వాళ్ళు మైండ్ కానీ ఫ్రెష్గా ఉంటాయని చెప్పి నమ్ముతున్నాము. సో దీంట్లో AR additional SP and team ఈ గ్రౌండ్ అని బాగా ప్రిపేర్ చేస్తూ ఈ ఈవెంట్కి అన్ని రెడీ చేయడం జరిగింది. సో ఆల్ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా all the best. Thank you.
Mother Teresa, Arthur Cotton లాంటి వారి క్రైస్తవ్యాన్ని ఆదర్శంగా తీసుకోవాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ పిలుపునిచ్చారు. అరండల్పేటలో బుధవారం జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో డొక్కా పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం మీడియాతో డొక్కా మాట్లాడారు. భారతదేశాన్ని దోచుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ వారసత్వాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అందిపుచ్చుకున్నాడని, జగన్ క్రైస్తవాన్ని ప్రజలు నమ్మవద్దని సూచించారు. 5 ఏళ్ల పాలనలో జాషువా కేంద్రం, అంబేద్కర్ భవన్ ఏర్పాటు చేయడంలోనూ వైసీపీ తీవ్రంగా విఫలమైందని అన్నారు.
అదే సందర్భంగా క్రైస్తవ సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
క్రైస్తవ సోదరులు, క్రైస్తవుల్లో రెండు రకాల క్రైస్తవులు ఉంటారు. ఒకళ్ళు సేవా దృక్పథంతో వచ్చి మదర్ తెరీసా లాగా కుంటి వాళ్ళ గుడ్డి వాళ్ళకు సేవ చేసి తరించే మానవ హృదయాలు ఉంటారు, మాతృమూర్తులు ఉంటారు. అది ఒక క్రైస్తవ్యం. అదేవిధంగా ఆర్థర్ కాటన్ లాగా బ్యారేజీలు కట్టి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి ఆంధ్రదేశానికి అన్నం పెట్టిన కాటన్ లాంటి వాళ్ళు క్రైస్తవ దొరలు ఉన్నారు. కానీ ఇప్పుడు రాజకీయాల్లో క్రైస్తవం పేరు మీద ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా ఏదైతే ఇంగ్లాండ్లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా భారతదేశానికి వ్యాపారం పేరుతో వచ్చి ఏ విధంగా కోట్లాది రూపాయలు భారతదేశ ప్రజానీకాన్ని దోచుకొని, భారత ప్రజల ఆస్తులు దోచుకొని లక్షలాది కోట్ల రూపాయలు దోచుకున్నారో మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ చరిత్ర మన కళ్ళ ముందు ఉంది. జగన్మోహన్ రెడ్డి కంపెనీ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ లాంటి కంపెనీ. ఈ Jaganmohan Reddy East India Company Christianity వేరు, అంటే రాబర్ట్ క్లైవ్, వారెన్ హేస్టింగ్స్ ఇలాంటి దోపిడీ అన్నమాట. అలాంటి దౌర్జన్యం, అలాంటి దోపిడీ, ప్లండరింగ్, దోపిడీ చేసి ప్రజల ఆస్తుల్ని, మన భారతదేశ ఆస్తుల్ని కొల్లగొట్టుకుని ఇంగ్లాండ్ తీసుకెళ్లిన ఈస్ట్ ఇండియా కంపెనీ వారసత్వం జగన్మోహన్ రెడ్డి గారి క్రిస్టియానిటీ. అందువల్ల ఈ క్రిస్టియానిటీని నమ్మొద్దు. మదర్ తెరీసా, ఆర్థర్ కాటన్ లాంటి క్రిస్టియానిటీని మీరు ఆదర్శంగా తీసుకుని ఈ క్రిస్మస్ సందర్భంగా మీరు ఒక ప్రతిజ్ఞ చేయాలి, మీరు ఒక ఆలోచన చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈయన ఈరోజు 5 సంవత్సరాలు ఒక్క క్రైస్తవులకు కానీ ఒక దళితుల పేదవాళ్ళకు కానీ చేసింది ఏమీ లేదు. Guntur లో తీసుకోండి, క్రిస్టియన్ బిల్డింగ్ అంతే ఉంది. 5 సంవత్సరాల క్రితం గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో ఎలా ఉందో అలానే ఉంది. అదేవిధంగా అంబేద్కర్ భవన్ ఒక్క రూపాయి ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు. జాషువా భవన్కి ఒక్క రూపాయి ఇవ్వలేదు. క్రైస్తవ శ్మశాన వాటికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. మరి ఆయన క్రైస్తవుని అని చెప్పి ఈరోజు మీరంతా ఎలా క్రైస్తవుడు మీరందరూ ఆలోచించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ నెల 13న పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యుడు ధూళిపాల నరేంద్ర కుమార్కి అభినందన సభను నిర్వహిస్తున్నట్లు Tdp సీనియర్ నాయకులు దాసరి రాజా మాస్టర్ వెల్లడించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం రాజా మాస్టర్ మాట్లాడారు. ధూళిపాల 30 ఏళ్ల రాజకీయ జీవితాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. Guntur రింగ్ రోడ్లో సాయంత్రం 4 గంటల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, ధూళిపాల అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ప్రియ సోదరులు, పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు, సంగం డైరీ చైర్మన్, AndhraPradesh రాష్ట్రంలో విభజనకు ముందు విభజన తర్వాత కానివ్వండి 7 పర్యాయాలు శాసనసభకు పోటీ చేసి ఒక్క పర్యాయం చాలా స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయి, అంటే 6 సార్లు అసెంబ్లీకి రిప్రజెంట్ చేసినటువంటి ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు రాజకీయ జీవితాన్ని ప్రారంభించి 30 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఆయన మిత్రులు, ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి స్వచ్ఛందంగా Guntur నగరంలో శుభం కళ్యాణ మండపం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేయబోతున్నటువంటి ధూళిపాళ వీరయ్య చౌదరి గారి ప్రాంగణంలో ఈ నెల 13వ తేదీన అంటే శుక్రవారం సాయంత్రం 4 గంటల నుండి ఆయనకి అభినందన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అంశాన్ని మీడియా ద్వారా జిల్లా ప్రజానీకానికి, యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేసే దానిలో భాగంగా ఈ రోజున ఈ సన్నాహక కమిటీకి సంబంధించినటువంటి అంశంగా మీడియా ముందుకు తీసుకొస్తున్నటువంటి అంశం. మరి మీ అందరికీ కూడా తెలుసు, రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు 6 సార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించడం అంటే అది చిన్న విషయం కాదనేది మీకు కూడా తెలుసు. మరి ముఖ్యంగా 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు పరిపాలనలో ప్రజలు, పార్టీ యంత్రాంగం, ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులకు గురైంది మీకు తెలిసిందే. మరి ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు గాను ఏ పొరపాటు చేయనప్పటికీ కూడా నరేంద్ర కుమార్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఆయన జైల్లో కొద్ది రోజులు రిమాండ్ ఖైదీగా ఉండాల్సినటువంటి పరిస్థితులను కూడా జగన్మోహన్ రెడ్డి కల్పించినప్పటికీ కూడా ఏ ఒక్కరోజు వెనకడుగేయకుండా ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ గురించి కానివ్వండి, జిల్లాలోనూ రాష్ట్రంలోనూ Yscrcp నాయకులు, శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంటు సభ్యులు చేస్తున్నటువంటి అవినీతిని ఎండగట్టినటువంటి గొంతుక ధూళిపాళ నరేంద్ర కుమార్ గారిది అనేది జగమెరిగిన సత్యం.
ఈ నెల 14వ తేదీన జిల్లా వ్యాప్తంగా అన్ని కోర్టు ప్రాంగణంలో లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు Guntur జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి వెల్లడించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో బుధవారం లీలావతి మాట్లాడారు. అన్ని న్యాయస్థానాల్లో సీనియర్, జూనియర్ సివిల్ జడ్జిలు అందుబాటులో ఉంటారని, కక్షిదారులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. రాజీ మార్గమే రాజమార్గమని, ఈ కార్యక్రమం ద్వారా డబ్బుతో పాటు సమయాన్ని కూడా ఆదా చేసుకుని గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండవచ్చని చెప్పారు.
మనకి ప్రతి సంవత్సరము 4 సార్లు జాతీయ లోక్ అదాలత్ జరుగుతుంది. ఇందులో రాజీ కేసులు చేసి లోక్ అదాలత్ అవార్డు పాస్ చేస్తారు. ఈ లోక్ అదాలత్ అవార్డు కోర్టులో పెండింగ్ ఉన్న కేసుల్లో రెఫర్ చేయించుకొని పాస్ చేయించుకోవచ్చు. ఈ లోక్ అదాలత్ బెంచెస్ మన జిల్లా కోర్టులో ఒక 9 బెంచెస్ ఉన్నాయి. అదేవిధంగా మన అన్ని రూరల్ ఏరియాస్లో, మండల్స్లో ఉన్నటువంటి కోర్ట్స్ అన్నిటిలో కూడాను బెంచెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం వినుకొండ తీసుకున్నా, మాచర్ల తీసుకున్నా, ఇటువైపు రేపల్లె వచ్చినా, బాపట్ల వచ్చినా, ప్రతి చోట ప్రతి కోర్టు ఆవరణలో ఈ లోక్ అదాలత్ బెంచెస్ అనేటివి ఉంటాయి. ఈ బెంచెస్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జెస్ క్యాడర్లోనూ బెంచెస్ ఉన్నాయి, సీనియర్ సివిల్ జడ్జి క్యాడర్లోనూ బెంచెస్ ఉన్నాయి, జూనియర్ సివిల్ జడ్జి క్యాడర్లోనూ బెంచెస్ ఉన్నాయి. సో ఏ కేసులు ఏ కోర్టుల్లో ఉన్న పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా మీరు రెఫర్ చేయించుకుంటే అక్కడ ఇద్దరి మధ్య సమన్వయం కుదిర్చి సెటిల్మెంట్ ఇరుపక్షాలు ఒప్పుకుంటే లోక్ అదాలత్ అవార్డు పాస్ చేస్తారు. ఈ అవార్డు మీద అప్పీల్ ఉండదు, వన్స్ ఫర్ ఆల్ అది ఫైనల్ అయిపోతుంది. అదే మనము కోర్టులో ఇరుపక్షాలు వాదోపవాదాలు విన్న తర్వాత కోర్టు వారు జడ్జిమెంట్ ఇస్తే దాని మీద మొదటి అప్పీలని, రెండో అప్పీలని ఇలా మన సమయము మరియు డబ్బు కూడా వృధా అవుతుంది. కాబట్టి అందరికీ నా విన్నపం ఏంటంటే, దయచేసి ఈ లోక్ అదాలత్ 14వ తేదీ డిసెంబర్న జరుగుతున్నటువంటి లోక్ అదాలత్ని మీరందరూ ఉపయోగించుకొని రాజీ మార్గమే రాజమార్గం అన్న దీంతో ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఏ కేసులు ఈ లోక్ అదాలత్లో మీరు సెటిల్ చేసుకోవచ్చు అంటే అన్ని సివిల్ కేసులు రాజీ చేసుకోవచ్చు. మరియు ఎన్ఐ యాక్ట్ కేసులు అంటాము, అంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ కేసెస్ అంటారు, అంటే చెక్ బౌన్స్ కేసులు మీ భాషలో చెప్పాలంటే, అది కూడాను ఇక్కడ సెటిల్ చేసుకోవచ్చు. అలా క్రిమినల్ కేసు సెటిల్ అయిన తర్వాత కూడాను ఒకవేళ మీరు అనుకున్నట్టుగా కట్టవలసిన వారు ఆ డబ్బు కట్టలేకపోయినా మళ్ళీ ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేసుకొని కూడా ఆ డబ్బుని మీరు ప్రాపర్టీ అటాచ్మెంట్ రూపంలో కూడా తెచ్చుకోవచ్చు. సో ఈ వెసులుబాటు కూడా ఉంటుంది. అదేవిధంగా క్రిమినల్ కేసులు, చిన్న చిన్న కొట్లాట కేసులు ఉంటే కనుక అవన్నీ కూడా రాజీ చేసుకుంటే కాంపౌండ్ చేసి అక్విటల్ అవుతుంది, ఇది కూడా ఉంటుంది. మరియు ఫ్యామిలీ మ్యాటర్స్, ఎంసీలు ఉంటాయి కదా, మెయింటెనెన్స్ కేసెస్, అవి కూడా రాజీ చేసుకోవచ్చు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా Ycp నాయకులతో ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బుధవారం సమావేశమయ్యారు. అధికారంలోకి వచ్చిన 6 నెలలకే Tdp పై వ్యతిరేకత కనిపిస్తుందని, వ్యక్తిత్వం, విశ్వసనీయత ఫలితంగానే తమ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందని జగన్ ధీమా వ్యక్తం చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అట్టహాసంగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ప్రారంభం. అతిథిగా హాజరైన ఎస్పీ సతీష్ కుమార్.
జగన్ క్రైస్తవ్యాన్ని ప్రజలు నమ్మవద్దు, మాజీ మంత్రి డొక్కా సూచన. 13న ధూళిపాల అభినందన సభ, వివరాలు వెల్లడించిన పార్టీ నాయకులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.